తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, ఫైబర్ నెట్ చైర్మన్ జీవి రెడ్డి రాజీనామా చేసి, చంద్రబాబు నాయుడు గారికి ఆ రాజీనామా ఇచ్చేసి, మీరు వద్దు, మీ రాజకీయాలు వద్దు నాయన, నాకు అసలు ఈ రాజకీయాలే వద్దు, నేను రాజకీయాల్లో వెళ్ళిపోతున్నాను, ఈ రాజకీయాలు నా వల్ల కాదు అని చెప్పి రిజైన్ చేసి, తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రిజైన్ చేసి ఆయన వెళ్ళిపోయాడు, రాజకీయాల నుంచి వెళ్ళిపోయాడు. ఇదంతా ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనేది మాట్లాడుకున్నాం. This is Durga Sriram, political analyst. మన ఛానల్ వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాంత ఛానల్లో ఇలాంటి పొలిటికల్ ఇష్యూస్ మాత్రమే కాకుండా క్రికెట్కి సంబంధించిన రివ్యూలు కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించిన రివ్యూలు రెగ్యులర్గా వస్తున్నాయి. అలాగే దాని తర్వాత ఐపీఎల్కి సంబంధించిన రివ్యూలన్నీ కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. అలాగే సినిమా రివ్యూలు వస్తాయి. సో అన్ని రకాల రివ్యూలు వస్తుంటాయి కాబట్టి వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీరు వీడియో ఎప్పుడు అప్లోడ్ అయినా సరే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో జీవి రెడ్డి గతంలో కాంగ్రెస్లో అధికార ప్రతినిధిగా ఉన్నాడు. తర్వాత ఈ లాస్ట్ టైం ప్రతిపక్షంగా తెలుగుదేశం పార్టీ ఉన్న టైంలోనే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడంతో జాతీయ అధికార ప్రతినిధి హోదాని సాధించాడు ఆయన. కారణం ఏంటంటే అతను బాగా చదువుకున్నవాడు, సిఏ చేశాడు, చార్టెడ్ అకౌంటెంట్, పైగా లా చేశాడు, లాయర్గా కూడా అతనికి ప్రాక్టీస్ ఉంది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందులో అతనికి భాషల మీద, ఇంగ్లీష్ భాష మీద పట్టుంది, తెలుగు భాష మీద పట్టుంది. వీటన్నిటి వల్ల కూడా ఇమ్మీడియట్గా అతనికి జాతీయ అధికార ప్రతినిధి హోదాని తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. అది కాకుండా ఏంటంటే రెడ్డి వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి అప్పట్లో అసలు రెడ్ల మీదే ఎక్కువ పోరాటం, కమ్మారెడ్డి అనేది ఎక్కువ నడుస్తుంది కాబట్టి ఆ టైంలో రెడ్డిస్ వైపు నుంచి ఎవరన్నా తెలుగుదేశంలోకి వస్తే కనుక అది అడ్వాంటేజ్ అవుతుందన్న ఉద్దేశంతో అతను రావడమే అతనికి జాతీయ అధికార ప్రతినిధిగా హోదా ఇచ్చారు. దానికి తగ్గట్టు అతను కూడా చాలా బాగా పనిచేశాడు తెలుగుదేశం పార్టీ కోసం. మొత్తం టీవీలో, అన్ని టీవీలో, జాతీయ ఛానల్స్లో కానీ తెలుగు ఛానల్స్లో కానీ ఎప్పటికప్పుడు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ అప్పట్లో చేస్తున్న దాష్టికాలు వాటన్నిటి మీద కూడా మాట్లాడడం ఇవన్నీ కూడా జరిగినాయి. సో దానివల్ల తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానీ ప్రభుత్వంలోకి రావడంలో తన వంతు పాత్ర తను పోషించాడు. సో అందువల్ల దాన్ని గుర్తించి ఈ ప్రభుత్వం, కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారే అతనికి ఏదైనా పదవి ఇస్తారనుకున్నారు. పదవి ఇస్తారనుకున్నది కూడా అంటే అతను యాక్చువల్గా ఎమ్మెల్యే కూడా పోటీ చేద్దామని ప్రయత్నం చేసినట్టున్నాడు, అది అవ్వలేదు. సో తర్వాత ఖచ్చితంగా నీకు ఏదో చైర్మన్ ఇస్తామని చెప్పినట్టున్నారు. సరే, మొదటిసారి చైర్మన్లు కొన్ని అనౌన్స్ చేసినప్పుడు కూడా అతని పేరు అనౌన్స్ కాల. అప్పటికే అతను కొంత అసహనానికి గురయ్యాడు. ఏంటిది కరెక్ట్గా లేనట్టుంది, ఇది వీళ్ళు చెప్పిన దానికి చేస్తున్న దానికి, తెలుగుదేశం పార్టీలో చెప్తున్న దానికి చేస్తున్న దానికి తేడా ఉన్నట్టుంది అనుకుని అసలు చంద్రబాబు నాయుడు గారిని కలుద్దాం అనుకుంటే కలవడానికి కూడా అవకాశం లేకుండా ఉండటం అనేది అక్కడ పరిస్థితులు ఉన్నాయి. దాంతో ఒకసారి టీవీలోనే మాట్లాడాడు, అసలు చంద్రబాబు నాయుడు గారిని కలవాలంటే కలవనివ్వని పరిస్థితులు ఉన్నట్టున్నాయి అక్కడ అని ఉన్నాయి అని చెప్పి టీవీలో మాట్లాడాడు అతను. సరే, తర్వాత చంద్రబాబు నాయుడు గారి తర్వాత అపాయింట్మెంట్లు ఇవ్వడం, వీళ్ళందరికీ కూడా స్పోక్స్ పర్సన్ అందరికీ కూడా తలొకళ్ళకి తలొక చైర్మన్షిప్ ఇవ్వడం జరిగింది. సో అందులో ఫైబర్ నెట్ చైర్మన్గా జీవీ రెడ్డిని ఎన్నుకున్నారు. జీవీ రెడ్డిని అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసిన వెంటనే జీవీ రెడ్డి కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా సిన్సియర్గా పనిచేశాడు. ఫైబర్ నెట్లో గతంలో అనేకమైన దుర్మార్గాలు జరిగినాయి. కడపకు సంబంధించిన వాళ్ళు అసలు ఏ పని పాట లేని వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ ఏదో ఫైబర్ నెట్లో పనిచేస్తున్నట్లుగా చూపించి వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ నుంచి శాలరీస్ ఇప్పిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్పి గతంలో తెలుగుదేశం వాళ్ళు అనేక సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు జీవీ రెడ్డి వచ్చిన తర్వాత అదంతా వాస్తవమే, ఇంతమందికి చాలామంది దాదాపు ఒక 500-600 మంది పైన ఉన్నారు, వీళ్ళందరికీ కూడా ఉత్తపుణ్యానికి జీతాలు ఇస్తున్నారు, వీళ్ళందరూ కూడా వైసీపీకి సంబంధించిన కార్యకర్తలే అని చెప్పి అందులో ఫస్ట్ ఒక 400 మందిని తీసాడు. ఆ తర్వాత ఇంకో 200 మంది తీసాడు. అయితే తీసేయడం అంటే ఇతను తీసేశానని చెప్పాడు, కానీ అదే సంస్థకి ఫైబర్ నెట్కి సంబంధించిన ఎండీగా ఉన్న వ్యక్తి ఐఏఎస్ ఆఫీసర్, ఆయన మాత్రం వీళ్ళకి జీతాలు ఇస్తూనే ఉన్నాడు. వీళ్ళని ఎక్కడ రిలీజ్ చేయలే, మిమ్మల్ని ఉద్యోగాలను తీసేస్తున్నామని చెప్పి ఆయన ఏం రిలీజ్ చేయలే, ప్రతి నెల జీతాలు ఇస్తూనే ఉన్నాడు. ఇలా 4 నెలలు మళ్ళీ జీతాలు ఇచ్చారు. 4 నెలలు 3 నెలలు జీతాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ నెల కూడా జీతాలు ఇస్తున్న సందర్భంలో ఇదంతా కరెక్ట్ కాదు, ఇతను కావాలని చేస్తున్నాడు ఈ ఐఏఎస్ ఆఫీసరు, ప్రభుత్వం వాళ్ళని తీసేయాలనుకున్నా కూడా ఇతను అలా ఒప్పుకోకుండా అలా చేయకుండా వాళ్ళకి జీతాలు ఇస్తూనే ఉన్నాడు. అంటే వైసీపీ కార్యకర్తలకి జీతాలు ఇవ్వడంలోనే ఇతను ఇంట్రెస్ట్ ఉంది, ఇది కరెక్ట్గా లేదని చెప్పి సంబంధిత శాఖ మంత్రికి ఆయన చెప్పడం జరిగింది, లోకేష్ గారికి జీవీ రెడ్డి చెప్పడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు, చంద్రబాబు నాయుడు గారి సీఎంఓలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు అందరి దృష్టికి, కింద నుంచి పైదాకా ఉన్న అందరి దృష్టికి తీసుకొచ్చినా కూడా సమస్య పరిష్కారం కాల. సమస్య పరిష్కారం కాకపోగా మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా జీతాలు ఇస్తున్న సందర్భంలో అతను ప్రెస్ మీట్ పెట్టి ఇది అంతా ఇలా జరుగుతోంది, వాళ్ళు రాజద్రోహం చేస్తున్నారు అని చెప్పి, అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నట్టే కదా. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తే రాజద్రోహమే కదా. మరి కూటమి ప్రభుత్వంలో పనిచేస్తూ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళకి జీతాలు ఇవ్వడం అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయడమే. అందులో వీళ్ళని తీసేయాలని చెప్పి చైర్మన్ ఆదేశాలు ఇచ్చిన తర్వాత కూడా రాజద్రోహం అనేసరికి ఐఏఎస్ ఆఫీసర్లకు అంటే కోపం వచ్చేసిందంట. కోపం వచ్చేసి ఐఏఎస్ ఆఫీసర్లందరికీ మమ్మల్ని రాజద్రోహం అంటారని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి కంప్లైంట్ ఇచ్చారంట. కంప్లైంట్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారికి కోపం వచ్చింది. ఏంటి ఐఏఎస్ ఆఫీసర్లందరినీ రెచ్చగొట్టే కార్యక్రమం ఎందుకు చేస్తున్నాడు జీవీ రెడ్డి అని చెప్పి పిలిచి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు.
బయటికి ఆ మాట చెప్పట్లేదు, వాళ్ళ తాలూకా ఛానల్స్లో కూడా అలా చెప్పట్లే, కానీ లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు జీవి రెడ్డి గారికి. అమ్మాయి నీకు మీడియాకి వెళ్ళొద్దని చెప్పాను కదా, మళ్ళీ మీడియాలో మాట్లాడుతున్నావు నువ్వు. మీడియాలో మాట్లాడుతుంటే ఏదో మనం చేతకానట్లాగా అయిపోతుంది, ఏం మెసేజ్ ఇస్తున్నాం మనం అని చెప్పి నువ్వు అసలు మీడియాకి ఎందుకు వెళ్తున్నావు, మాటి మాటికి మీడియాకి ఎందుకు వెళ్తున్నావు అని చెప్పి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసరికి పాపం అతను, నేను పార్టీ కోసం మంచి చేద్దాం అనుకుంటే, ప్రభుత్వానికి డబ్బులు నష్టపోకుండా చేద్దాం అనుకుంటే, ప్రజల డబ్బులు నష్టపోకుండా చేద్దాం అనుకుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకో, తప్పు చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సింది పోయి తప్పు చేస్తున్న వాళ్ళని ఎత్తి చూపినందుకు నా మీద అరుస్తారా? తప్పు చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోగా వైసీపీ కార్యకర్తల్ని ఇంకా తీసేయకపోగా వాళ్ళందరికీ జీతాలు ఇస్తున్న వాళ్ళని ప్రోత్సహిస్తూ పార్టీ కోసం కూటమి కోసం అని చెప్పి పనిచేస్తున్నా నన్ను తిడతారా మీరు అని చెప్పి అతనికి బాధ కలిగింది. చాలా సహజం అది బాధ కలగటం అనేది. సో దాంతో అతను ఇక చిచ్చి ఇలాంటి రాజకీయాలు మనకు అనవసరం, పార్టీ కోసం పనిచేసినా, రాష్ట్రం కోసం పనిచేసినా, ప్రజల కోసం పనిచేసినా, ఇన్ని చేసినా కూడా మనకే ఎదురు తిట్లు పడుతున్నాయి, అవతల వాళ్ళ మీద ఏ చర్యలు తీసుకోవట్లేదు, ఇలాంటి రాజకీయాల్లో ఉండటం కన్నా కూడా వెళ్ళిపోవడం బెటర్ అని చెప్పి అసలు నేను మొత్తం రాజకీయాలనే వదిలేస్తున్నాను, పార్టీని మాత్రమే కాదు రాజకీయాలని వదిలేస్తున్నాను అని చెప్పి జీవీ రెడ్డి అసలు మొత్తం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి అతనికి ఉన్న పదవులన్నిటికీ నేషనల్ స్పోక్స్ పర్సన్ పదవికి రాజీనామా చేశాడు, కార్పొరేషన్ పదవికి రాజీనామా చేశాడు, ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశాడు. ఇవన్నీ కాకుండా అసలు రాజకీయాలకి నేను దూరంగా వెళ్ళిపోతున్నానని అంత విసుగొచ్చేసింది. ఎందువల్ల? చంద్రబాబు నాయుడు గారు చేసిన చర్యల వల్ల, అంటే ఆయన ఏ చర్యలు తీసుకోకపోవడం వల్ల, పైగా ఎదురు ఇతన్ని తిట్టడం వల్ల, ఐఏఎస్ ఆఫీసర్లను రాజద్రోహం అంటావా అని చెప్పి ఇతన్ని తిట్టడం వల్ల, లోకేష్ గారికి చెప్పినా, సీఎంఓలో ఉన్న వాళ్ళందరికీ చెప్పినా, పైగా కన్సర్న్ మినిస్టర్కి చెప్పినా, ఎవరికి చెప్పినా కూడా ఇతనికి సపోర్ట్ చేయకుండా ఆ తప్పులు చేస్తున్న ఐఏఎస్ ఆఫీసర్లని వెనకేసి రావడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. దాంతో ఇప్పుడు అతను ఎప్పుడైతే రిజైన్ చేశాడో ఇక తప్పని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఆ ఐఏఎస్ ఆఫీసర్ని కూడా అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి జీఏడీలో ఇమ్మని చెప్పాడు. ఇది ఈ పని ముందే చేసి ఉంటే జీవీ రెడ్డి లాంటి మంచి కార్యకర్త, మంచి నాయకుడు పార్టీకి ఉండేవాడు కదా. అంతా అయిపోయిన తర్వాత చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఏంటి? ముందే అతను ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నాడు, బాబు వీళ్ళ మీద చర్యలు తీసుకోండి, ఈ ఐఏఎస్ ఆఫీసర్లు సరిగా చేయట్లేదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, ప్రజలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, వీళ్ళ వల్ల గవర్నమెంట్కి పనిష్మెంట్లు పెనాల్టీలు పడుతున్నాయి వీళ్ళ వల్ల, వీళ్ళు చేస్తున్న పనుల వల్ల అని చెప్పి నెత్తి నోరు కొట్టుకున్నాడు జీవి రెడ్డి. అప్పుడు చర్యలు తీసుకోలే. జీవి రెడ్డి అసలు మొత్తానికి రాజకీయాలకి రాజీనామా చేసి వెళ్ళిపోవడం వల్ల, వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే ఏంటి ప్రయోజనం?
తెలుగుదేశం పార్టీకి ఒక మంచి నాయకుడిని నష్టపోయారు, ఒక మంచి కార్పొరేషన్కి మంచి కార్పొరేషన్ చైర్మన్ నష్టపోయింది, తెలుగుదేశం పార్టీ ఒక మంచి స్పోక్స్ పర్సన్ నష్టపోయింది. ఓవరాల్గా రాజకీయాల్లో మంచి చేద్దామని వచ్చిన ఒక యువ నాయకుడిని ఆల్మోస్ట్ మెడబట్టికి బయటికి గంటేశారు రాజకీయాల నుంచి. దీనికి కారణమైన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇది అడ్వర్స్ ఎఫెక్ట్ ఖచ్చితంగా చూపించే అవకాశం ఉంది. అది చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మొదలు, ఆయన కావాలని చేసింది కాకపోవచ్చు, కానీ మెతక వైఖరి అవలంబించడం వల్ల, ఐఏఎస్ ఆఫీసర్ల మీద మెతక వైఖరి అవలంబించడం, ఇతని మీదేమో మనాడే కదా అని చెప్పి కొంచెం గట్టిగా తిట్టడం, ఈ రెండు పనులు చేయడం వల్ల చంద్రబాబు నాయుడు గారి సమర్థత మీద ఇప్పుడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లోనే కాకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లోనే చాలా సందేహాలు వచ్చినాయి. ఇప్పుడు తెలుగుదేశం మీడియాలోనే జీవీ రెడ్డికి అనుకూలంగా, చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో విపరీతంగా కామెంట్లు వస్తున్నాయి. ఇది తెలుగుదేశం సోషల్ మీడియా, తెలుగుదేశం అనుకూల గ్రూపుల్లోనే జీవీ రెడ్డి గారికి అనుకూలంగా, చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా వరుస పెట్టి కామెంట్లు వస్తున్నాయి. ఈ నష్టాన్ని ఎప్పటికి పూడ్చుకోగలుగుతుంది తెలుగుదేశం పార్టీ? జీవీ రెడ్డిని కోల్పోవడం ఒకటి, పనిచేయట్లేదు ఈ ప్రభుత్వం, గతంలో వైసీపీ వాళ్ళని వెనకేసుకొస్తున్నారు, వైసీపీ కార్యకర్తలకు ఇంకా జీతాలు ఇవ్వడానికి సుముఖత చూపిస్తున్నారు, తెలుగుదేశాన్ని తిట్టడానికి, తెలుగుదేశం వాళ్ళందరినీ తిట్టిపోయడానికి, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళందరినీ తిట్టిపోయడానికి, అలా దానికోసం నియమించిన వాళ్ళకి కూడా ఈ ప్రభుత్వంలో కూడా ఇన్ని నెలల తర్వాత, 8 నెలల తర్వాత కూడా జీతాలు ఇవ్వడానికి సుముఖత చూపిస్తున్నారు తప్ప వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి సుముఖత చూపించట్లేదు ఈ ప్రభుత్వం. అంటే ఇది ఎంత నిష్క్రియాపరమైన ప్రభుత్వం, ఇది ఎక్కడ జరుగుతోంది, ఎక్కడ కాంప్రమైజ్ అయిపోతున్నారు, దేనికి కాంప్రమైజ్ అయిపోతున్నారు? వైసీపీ వాళ్ళతో కాంప్రమైజ్ అవుతున్నారా, లేదంటే ఐఏఎస్ ఆఫీసర్లతో కాంప్రమైజ్ అవుతున్నారా, లేదంటే వైసీపీ నాయకులతో కాంప్రమైజ్ అయిపోతున్నారా ఈ తెలుగుదేశం నాయకులు పైనుంచి కింద దాకా అని ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళలోనూ డౌట్ వచ్చేసింది. ఈ నష్టాన్ని ఎప్పటికి తెలుగుదేశం పార్టీ పూడ్చుకోగలుగుతుంది? కాబట్టి రేపు ఒక నాయకుడు బయటికి పోయాడు సరే, అది పక్కన పెడితే తెలుగుదేశం పార్టీకి కోలుకోలేని దెబ్బ ఈ ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో, అంటే 2024లో ఎన్నికయ్యి 2029 దాకా ప్రజలు ఇచ్చిన ఈ ప్రభుత్వానికి, అందులో తెలుగుదేశం పార్టీకి రెండింటికి కూడా కోలుకోలేని దెబ్బ ఇది. జీవీ రెడ్డి రాజీనామా అనేది కోలుకోలేని దెబ్బ. దీనికి 2029 ఎలక్షన్ ముందు రోజు కూడా సంజాయిషి ఇచ్చుకోవాల్సిన పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారికి ఉంటుంది. ఆ రోజు జీవీ రెడ్డిని ఎందుకు అలా చేశారని 2029 ఎలక్షన్ ముందు కూడా అడుగుతారు, ప్రజలు అడుగుతారు, పార్టీ కార్యకర్తలు అడుగుతారు, తెలుగుదేశం పార్టీని అడుగుతారు, చంద్రబాబు నాయుడు గారిని అడుగుతారు. ఇద్దరు కూడా దీనికి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి.
ఇది ఒక చారిత్రక తప్పిదం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చేశారా, తెలుగుదేశం పార్టీ చేసిందా, కూటమి ప్రభుత్వం చేసిందా, ఎవరు చేసినా కూడా జీవీ రెడ్డి లాంటి వాళ్ళు తప్పుల్ని ఎత్తి చూపిస్తే తప్పుల్ని సరిచేయకుండా వాళ్ళ మీదే చర్యలు తీసుకోవడం, వాళ్ళ మీదే తిట్టిపోయడం, వాళ్ళు బయటికి వెళ్ళిపోయేలాగా చేయడం అనేది ఒక చారిత్రక తప్పిదం. 2024 నుంచి 29 మధ్యలో ఉన్న కూటమి ప్రభుత్వానికి చారిత్రక తప్పిదం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి చారిత్రక తప్పిదం, అలాగే తెలుగుదేశం పార్టీకి కూడా ఇది ఒక చారిత్రక తప్పిదం. దీని నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon కూడా నొక్కండి. Thank you very much. జై హింద్.